శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి మార్కు సువార్త ఆరవ అధ్యాయము నలభై ఆరవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఆయన వారిని వీడ్కొల్పి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అద్వితీయ దేవుని జనితైక కుమారుడయుండి ఈ భూమి మీద కొన్ని విచిత్రమైన పనులు చేశారు. ఆయన చేసిన పనులను అర్థం చేసుకోలేని వారు విమర్శిస్తారు. ఆయన చేసే కార్యాలు అర్థం కానప్పుడు వినయముతో దేవుని ముందు మోకరిస్తే తప్పకుండా దేవుడు నీకు బయలుపరుస్తాడు. తెలియని విషయాలను దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలే తప్ప అనవసరమైన విమర్శలు చెయ్యొద్దు. యేసు ప్రభు దేవుడై ఉండి ఎందుకు బాప్తిసం తీసుకోవాలి? బాప్తిసం తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని విమర్శించే వాళ్ళు ఉన్నారు. ప్రియమిత్రులారా, మనకు మాదిరి అనేది చూపించడానికి, అడుగుజాడలు అనేవి వదిలి వెళ్ళడానికే ప్రభువారు బాప్తీసం తీసుకున్నారు. ప్రతి వేకువనే తండ్రి పాదాల దగ్గర మోకరిల్లి ప్రార్థించడం దేనికి? ఇదిగో ఆయన అడుగుజాడల్లో మనం నడవాలని మనకు బోధించడానికే కదా. ప్రియమిత్రులారా, శిష్యులతో కలిసి ప్రార్థించారు, ఏకాంతంగా తండ్రితో ఒంటరిగా గడిపారు. ఈ రెండు రకాల ప్రార్థనలు కూడా మనం నేర్చుకోవాలి. అందరితో కలిసి ప్రార్థించడానికి ఇష్టపడేటువంటి వారు చాలామంది ఉంటారు, కానీ ఏకాంతంగా తండ్రితో గడపాలనుకునే వాళ్ళు కొద్దిమంది మాత్రమే. ఏకాంత ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఏకాంత ప్రార్థనలోనే మోషే ధర్మశాస్త్రాన్ని రాయగలిగాడు. ఏకాంత ప్రార్థనలోనే మోషే ముఖ చర్మం ప్రకాశించగలిగింది. ఏకాంత ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది సుమా. ప్రియమిత్రులారా, ఏకాంతము అనేది అంత సులువుగా దొరకదు. యేసు ప్రభు వారి చుట్టూ జనసమూహం ఉండేవారు. తర్వాత ఆయన ప్రేమించిన శిష్యులు కూడా ఆయన చుట్టూ ఎప్పుడూ ఉండేవారు.
ప్రభువారు జనసమూహాన్ని పంపివేశారు. శిష్యుల్ని కూడా బెత్సయిదాకు ముందుగా వెళ్ళండి అంటే వారు ససేమిరా ఒప్పుకోలేదు. అయితే ప్రభువారు ఏం చేశారు? వెంటనే బలవంతము చేశాను. ఒప్పుకోని శిష్యులను బలవంతం చేశాడు. ఏకాంత ప్రార్థన కొరకు ఇష్టపడేవారు కొన్ని విషయాలను, కొందరి వ్యక్తులను వదులుకోవాలి. వదులుకుందామనుకున్నా కొంతమంది సులువుగా వదిలి వెళ్ళిపోతారేమో కానీ కొంతమంది మాత్రం వదిలి వెళ్ళరు. వారేం దుర్మార్గులు కాదు, యేసు ప్రభు వారిని వెంబడించిన శిష్యులే. అయినా సరే ఏకాంత ప్రార్థనకు వారు కూడా అడ్డుగానే ఉన్నారు. ప్రియమిత్రులారా, ఎవరూ లేకుండా ఒంటరిగా తండ్రితో గడపాలనే ఆశ యేసు ప్రభు వారిక్కడ చూపిస్తూ ఉన్నారు. శిష్యులు వెళ్ళననేసరికి వారిని బలవంతాన్న పంపివేశారు. అలాగే మనల్ని ప్రేమించేవారైనా కావచ్చు, మనము ప్రేమించేవారైనా కావచ్చు, వారి నుండి కూడా కాస్తంత ఎడబాటు దూరం ఉంటే తప్ప తండ్రితో ఏకాంతంగా మనం గడపలేం. వారిని బలవంతం చేసైనా సరే ప్రభువారు పంపివేసి ఏకాంతంగా తండ్రితో ప్రార్థనలో ఒంటరిగా గడిపారు మెట్ట మీద. ప్రియమిత్రులారా, యేసునాథుని వలె కొండ మీద ఒంటరిగా గడిపే అనుభవంలోనికి మనం ఎక్కి వెళ్దాం. ఆటంకంగా ఉన్న, అభ్యంతరంగా ఉన్న పరిస్థితులను, వ్యక్తులను విడవడానికి సందేహాన్ని, సంశయాన్ని ప్రదర్శించకుండా సంతోషంగా అన్నిటినీ వదులుకుని తండ్రితో ఏకాంతంగా గడిపే అనుభవాన్ని దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ప్రతివేకువనే తండ్రితో గడిపి తండ్రి చిత్తాన్ని గ్రహించి ఈ లోకంలో క్రీస్తు వలె మనము ప్రకాశించుదుముగాక. దేవుడట్టి కృపను సమృద్ధిగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.